ఇక Vizianagaram జిల్లాలో వాలంటీర్ ముసుగులో కొందరు దుండగులు దోపిడీకి పాల్పడుతున్నారు. బాడంగి మండల ముగడ గ్రామంలో వాలంటీర్ అని చెప్పి పింఛన్ ఇస్తామని నమ్మబలికి ఓ వృద్ధురాలిపై దాడి చేసి బంగారాన్ని కాజేసిందో మహిళ. ఒంటరిగా నివసిస్తున్న అచ్చమ్మ వద్దకి వచ్చి మాటల్లో పెట్టి నోట్లో గుడ్డలు కుక్కి కళ్లలో కారం కొట్టి దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో వృద్ధురాలు చనిపోయిందని భావించి మూడు తులాల బంగారు గొలుసు దోచుకెళ్లింది. దాడికి పాల్పడింది ముగడ గ్రామానికి చెందిన మాజీ వాలంటీర్ స్వాతిగా పోలీసులు గుర్తించారు. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
నన్ను కూకుందని తీసుకొచ్చింది. నీకు పొట్టు తీస్తానని తీయలేదు, పొట్టు తీయలేదు. కళ్ళు వరగొండ రాచింది. వరగొండ రాచి కళ్ళు మండిపోతాను అంటే తడిగుడ్డ తెచ్చి కట్టేసింది. కట్టేసిన తర్వాత నోటి గుడ్డ కూరేసి గుద్దేస్తుంది గుద్దేస్తుంది.
తలగడేసి.
తీసియమ్మ తీసియమ్మ సాయిత తీసి అంటే తీసిదిగో అలా కూకుని ఉండిపోయా. నన్ను తన్నుకుంటే అప్పుడు చచ్చిపోయింది కదా అనుకుని తా మేడ ఎత్తేసి తాడు తీసి ఒట్టుకొని వెళ్ళిపోయి మా చచ్చి.
అచ్చమ్మ అని చెప్పి ఎనభై సంవత్సరాలు ఆమె ఉంటుంది. అచ్చమ్మ వాళ్ళ హస్బెండ్ చనిపోయిన తర్వాత ఆమెకి ఇద్దరు అబ్బాయిలు, రామారావు పక్కింట్లో వాళ్ళ బ్రదర్ ఉంటారు. వీళ్ళు ముగ్గు ప్రతిరోజు కూడాను ఉపాధి పని టైంలో తెల్లవారు ఆరు గంటలకి రామారావు వాళ్ళ ఆవిడ వెళ్ళిపోతారు. వాళ్ళ అమ్మగారు సపరేట్గానే వంట చేసుకొని ఉంటుంటారు అచ్చమ్మ. అలాగే నిన్న కూడాను ఆరున్నరకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి తిరిగి తొమ్మిదిన్నర టైంకి వచ్చారంట. వచ్చేసరికి ఈలోగా ఈ వాళ్ళ మదర్ మదర్ ఏం చెప్పారంటే, ఒక వాలం అదే మాజీ వాలంటీర్ స్వాతి అన్న ఆమె, యామల స్వాతి అన్న ఆమె ఇంటికి వచ్చి మీకు ఇలా పెన్షన్ ఇస్తానని చెప్పి అచ్చమ్మ దగ్గరికి వచ్చింది. అప్పుడు ఆమె గడపలో కూర్చొని ఉంది. కూర్చొని ఉంటే ఇప్పుడు ఎందుకు వచ్చావమ్మ స్వాతి అనుకున్నట్టు ఇలా పెన్షన్ ఇవ్వాలి అనుకుని చెప్పి చెప్పిందంట. అయితే ఒక ఫోటో తీసుకోవాలి, ఇక్కడ వచ్చి మంచం మీద కూర్చోండి, ఇక్కడ సరిగా రావట్లేదని చెప్పి మంచం మీద కూర్చోబెట్టింది. తర్వాత మళ్ళీ వెంటనే పడుకోబెట్టేసి అక్కడ పిల్లో ఒకటి ఉంటే పిల్లో తీసుకొని అచ్చమ్మ మొహం మీద పెట్టేసి గుద్దేసి వెంటనే ఆమె మెడలో ఒక రెండు తులాల బంగారం తాడు ఉందంట, తాడు తీసుకొని వెంటనే పారిపోయి వెళ్ళిపోయింది అక్కడ నుంచి. ఈమె అచ్చమ్మ వయసు సుమారు ఎనభై సంవత్సరాలు ఉంటుంది. ఆమె ఆ వయసులో కూడా ఇలా స్వాతి అనే మాజీ వాలంటీర్ ఆమె తాడు తీసుకొని వెళ్ళిపోయిందని చెప్పి మనకు చెప్పడం జరిగింది. దాని మీద మనం కేసు దర్యా కేసు కట్టాము, ప్రజెంట్ దర్యాప్తు చేస్తున్నాము. మా అచ్చమ్మ అని చెప్పి ఎనభై సంవత్సరాలు ఆమె ఉంటుంది. అచ్చమ్మ వాళ్ళ హస్బెండ్ చనిపోయిన తర్వాత ఆమెకి ఇద్దరు అబ్బాయిలు, రామారావు పక్కింట్లో వాళ్ళ బ్రదర్ ఉంటారు. వీళ్ళు ముగ్గు ప్రతిరోజు కూడాను ఉపాధి పని టైంలో తెల్లవారు ఆరు గంటలకి రామారావు వాళ్ళ
Vizianagaram జిల్లాలో వాలంటీర్ ముసుగులో కొందరు దుండగులు దోపిడీకి పాల్పడుతున్నారు. బాడంగి మండలం ముగడ గ్రామంలో వాలంటీర్ అని చెప్పి పింఛనిస్తామని నమ్మబలికి ఓ వృద్ధురాలిపై దాడి చేసి బంగారాన్ని కాజేసిందో మహిళ. ఒంటరిగా నివసిస్తున్న అచ్చమ్మ వద్దకి వచ్చి మాటల్లో పెట్టి నోట్లో గుడ్డలు కుక్కి కళ్లల్లో కారం కొట్టి దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో వృద్ధురాలు చనిపోయిందని భావించి మూడు తులాల బంగారు గొలుసు దోచుకెళ్లింది. ఇక దాడికి పాల్పడింది ముగడ గ్రామానికి చెందిన మాజీ వాలంటీర్ స్వాతిగా పోలీసులు గుర్తించారు. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాజు అందిస్తారు. ఎస్ రాజు.
Sunitha, ఈ రోజు Vizianagaram జిల్లా బాడంగి మండలం ముగడ గ్రామంలో దారుణం అయితే చోటు చేసుకుంది. ఒంటరిగా జీవిస్తున్నటువంటి ఎనభై ఏళ్ల వృద్ధురాలిపై దాడికి పాల్పడింది ఒక మాజీ వాలంటీర్ మహిళ. మత్స్య స్వాతి అనేటువంటి మాజీ వాలంటీర్ ఇటీవల కాలంలో తన వాలంటీర్ పోస్టుకి రాజీనామా చేసింది. అదే ప్రస్తుతం అయితే ఇంటి దగ్గర ఉంటున్నటువంటి ఆ స్వాతి నిన్న ముగడ గ్రామంలో ఒంటరిగా ఉన్నటువంటి మత్స్య అచ్చియమ్మ అనేటువంటి ఎనభై సంవత్సరాల వృద్ధురాలు ఇంటికి వెళ్లి నీకు పింఛన్ వచ్చింది, బయోమెట్రిక్ వేయాలి రమ్మంటూ ఇంట్లోకి తీసుకెళ్లినట్టుగా తెలుస్తుంది. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆ మహిళపై దాడి, ఆ వృద్ధురాలిపై దాడి చేసి కంటిలో కారం కొట్టి అదేవిధంగా కళ్ళ దిండుతో ముఖం మీద దాడి చేస్తూ ఆ చంపే ప్రయత్నం కూడా చేసినట్టుగా తెలుస్తుంది. ఈ పెనుగులాటలో దాడిలో ఆ వృద్ధురాలు కొంత అపస్మారక స్థితికి చేరుకున్న తర్వాత వృద్ధురాలు చనిపోయిందని నిర్ధారించుకొని ఆమె మెడలో ఉన్నటువంటి బంగారు గొలుసు మూడు తులాల బంగారు గొలుసును కూడా దొంగిలించుకుంటూ వెళ్ళిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో కొద్దిసేపటి తర్వాత అంటే ఉపాధి హామీ పనులకు వెళ్ళినటువంటి స్థానిక గ్రామస్తులు కొంతమంది తిరిగి వస్తున్న సమయంలో వృద్ధురాలు యొక్క అవస్థను చూసి ఆమె రోదనలు విన్న తర్వాత వెళ్ళి విషయం తెలుసుకొని విచారించడంతో ఈ మత్స్య స్వాతి అనేటువంటి మహిళా వాలంటీర్ దాడికి పాల్పడినట్టుగా తెలిసింది. దీనికి సంబంధించి బాడంగ పోలీసులు సమాచారం ఇవ్వడంతో పోలీసులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ క్రమంలోనే మహిళలను కూడా అదుపులోకి తీసుకొని ఈ రోజు రిమాండ్ కు తరలిస్తున్నట్టు కూడా ఎస్ఐ జయంత్ అయితే ఇప్పటికే తెలియజేయడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా ఒంటరిగా మరి వాలంటీర్లుగా ఉన్నటువంటి గతంలో వాలంటీర్లుగా పనిచేసినటువంటి వాళ్ళు దాడికి పాల్పడడంపై ఆందోళన వ్యక్తమవుతుంది.
Right
Sunitha.
right Raju, thank you for the update.